స్వామి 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 స్వామి.
వేదగిరి నివాసుడనై రాజ్యలక్ష్మి సమేతుడు చెంచులక్ష్మీనాథుడనై హిరణ్య సంహారుడనై ప్రహ్లాద వరదుడనై లోకాలనేలేటి జగతుకు మూలమునై జగత రక్షకుడను జగమేలు దేవుడను ఉగ్రహానృసింహుడను వైకుంఠ నివాసుడను దొర్లగొట్ట గృహలోన బండల్లో సర్కిల్లోన బాల నారసింహుడనై వైకుంఠ నివాసుడనై ప్రహ్లాద వరదుడనై హిరణ్య సంహారుడనై కుస్తంభవందు ఉద్భవించిన ఉగ్ర నరసింహుడనై అహోబిల క్షేత్రాన నవనారసింహుడనై ఈ దొల్లగొట్టలోన బాల ఉగ్ర లక్ష్మీ నరసింహుడనై రాజ్యలక్ష్మి సమేతుడనై చెంచు లక్ష్మీనాథుడనై పన్నెండు శిరసుల కింద నేడిసినట్టు దేవుడనై ఉగ్ర నరసింహుడనై ఓంకారములు గల్లా ఉగ్ర నరసింహుడనై శంకు చక్రాలు దాల్చి లక్ష్మీ నరసింహుడిగా లోకాల నేలేటి బాల నారసింహుడనై ఉగ్రహ నరసింహుడనై లక్ష్మీ నరసింహుడనై ఆది నారసింహుడనై యోగానంద నరసింహుడనై జ్వాల నారసింహుడనై వరాహ నరసింహుడనై వైకుంఠ నివాసుడనై లక్ష్మీపతినై ఉగ్ర నరసింహుడనై ప్రహ్లాద వరదుడనై దేనికి బాధపడబోకు అడిగిన వాళ్ళకెల్లా సంతానం ఇచ్చు బాధ్యత నాది.
స్వామి. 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 స్వామి.
లోకాలను ఏలేటి ఉగ్ర నరసింహుడను అన్ని మంచిగైతాయి వైకుంఠ నివాసుడనై మాటలు రానోళ్ళకు మాటలు వస్తాయి.
స్వామి. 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 స్వామి.
మంచిగా లేని వాళ్ళకు మంచిగా అవుతది.
స్వామి.
ఆరోగ్య సమస్యలన్నీ పోతాయి.
స్వామి.
నన్ను చూడరిగంతే అన్ని పోతాయి.
స్వామి. స్వామి.
వైకుంఠ నివాసుడను దివ్య మంగళ స్వరూపుడు రాజ్యలక్ష్మి సమేతుడు పద్నాలుగు భవనాలు నాయి.
స్వామి. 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 స్వామి.
వైకుంఠ దొల్లగొట్ట భండర్ల సర్కిల్ల బాల నారసింహుడనై వైకుంఠ నివాసుడనై లోకాల నేలేటి రాజ్యలక్ష్మి లోనుడనై చెంచులక్ష్మి నాథుడనై వైకుంఠ నివాసుడనై బండల్లా సర్కిల్ల బాల నరసింహుడిగా నేను ఎక్కడా లేని విధంగా పన్నెండు శిరసుల కింద ఏలిసినట్టి దేవుడనై ఉగ్ర నరసింహుడనై ఎర్రవర గ్రహమాన దొల్లగొట్ట గృహలోన నర మృగావతారుడనై నాగేంద్రుని నీడలో ఏలిసినట్టి దేవుడనై ఏకాదశి బహుళ రోజు సాయంత్రం లక్ష్మీ సమేతుడనై రాజ్యలక్ష్మి సమేతుడనై చెంచు లక్ష్మీనాథుడనై వైకుంఠ నివాసుడనై బండల్లో సరికలనై బాల నారసింహుడను దేనికి బాధపడక్క నేను తోడుగుంటా నన్ను నమ్ముకోర్రిగంతే ఒమ్ము గానియ నేను అంతా నా బాధ్యతే వైకుంఠ నివాసుడను మొత్తాన్ని నేను చూసుకునే లోకాల నేలేటోడని మొత్తం నాది బాధ్యత.
స్వామి. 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 స్వామి.
నాన్న కొంచెం ముందుకు రావే, భక్తులు వస్తున్నారు, కొంచెం ముందు మీరు ఇటు వస్తే వాళ్ళు వచ్చి నాన్న మీరు ఎదుర్కోండి స్వామిని, వేడుకోండి, సంపూర్ణంగా స్వామి అనుగ్రహం తీసుకోండి, తప్పకుండా ఆయన అనుగ్రహం ఉంటుంది. చాలా విశేషం. భగవంతుడి కరుణ మీకు మీ కుటుంబం పట్ల కలిగిందంటే మీరు చాలా ధన్యులు అన్నట్టు అర్థం.
అమ్మా జరగండి, నైవేద్యం వస్తుంది, జరగండి.
మరి కొంచెం బాబుకి బొట్టు పెట్టి ఈ బాబుకి ఉద్యోగ భవిష్యత్తు కోసం మంచి దీవెన. ఓకే నాన్న, ముందు స్వామిని నమస్కారం. రెండు చేతులు జోడించాలి. ఇప్పుడు రెండు చేతులు జోడించి నమస్కారం చేసుకో. మూడు సార్లు గోవిందాను. గోవిందా గోవిందా గోవిందా.
గోవిందా గోవిందా గోవిందా.
ఇరవై ఒక్క రోజు పాటు స్వామిని స్మరించినానా నిత్యం నారసింహ పాహిమాం నారసింహ రక్షమాం నామస్మరణ చేస్తూ ఉండు, భూతదయ కలిగి ఉండు, సాధ్యమైనంత కూడా ధర్మం ధర్మం చేస్తూ ఉండు. ఎవరైనా అర్హత కలిగిన వారు, కుంటివారు, గుడ్డివారు, మోగవారు ఎవరైనా కనపడితే వారికి మీ దగ్గర పది రూపాయలు ఉంటే ఒక్క రూపాయి దానం చేసుకో, అది విశేషమైన పుణ్యమై సరే నిన్ను కాపాడుతుంది అనమాట. ఇక్కడ నారసింహస్వామి చెప్పింది కూడా అదే, ఎవరైతే ధర్మాన్ని రక్షిస్తూ ధర్మాన్ని కాపాడుతూ ఉంటారో వారిని తొందరగా అనుగ్రహిస్తా అని చెప్పాడు అనమాట. ధర్మమే ప్రధానం, దాన్ని మించింది మరొకటి లేదు. దేవాలయానికి వచ్చి కొబ్బరికాయ కొట్టిన దానికి గోవిందా
గోవిందా.
స్వామివారిని.
శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో ఈరోజు చూడొచ్చు. స్వామి సన్నిధికి వచ్చాం. ముఖ్యంగా చూసినట్టయితే ఈరోజు గురువారము, సమయం తొమ్మిది గంటల ప్రాంతం అవుతుంది. స్వామి ఆలయ భాగం మనం చూడొచ్చు. ముఖద్వారం మనం కనిపిస్తా ఉంది. స్వామి సన్నిధిలో వేలాది మంది భక్తులు అయితే చేరుకుంటూ ఉన్నారు. ఈరోజు శుక్రవారం, కొద్దిగా అమావాస్య సాయంత్రము మొదలవుతుంది కాబట్టి భక్తులు కొద్దిగా రద్దీ అనేది కొద్దిగా అయితే తగ్గిముఖం అయితే పడుతూ ఉంటుంది. స్వామి సన్నిధికి అయితే ప్రతినిత్యం వస్తూనే ఉంటారు భక్తులు వేలాదిగా. ప్రతిరోజు కూడా తప్పక అప్డేట్ అందిస్తున్నటువంటి శ్రీ ఈతరం భాస్కర్ ఎర్రవరం.
పండు కొబ్బరి ఎందుకు తింటున్నారు? ఇలా బెటరా బా.
ప్రతిరోజు కూడా స్వామి సన్నిధానంలో కొంత పాయసం అనేది, మరి ముఖ్యంగా పులిహార అనేది, నైవేద్యం అనేది ఇక్కడ పెడుతూ ఉంటారు. ముఖ్యంగా స్వామి సన్నిధికి ఎంతమంది వచ్చినా కానీ ఇక్కడ ఉచితంగా నైవేద్యం అయితే ప్రతిరోజు కూడా అందిస్తూ ఉంటారు. స్వామి వారి యొక్క తీర్థ ప్రసాదాలు ఇక్కడ ప్రతిరోజు కూడా నిత్యం అందించబడతా ఉంటాయి భక్తులకు.
నేను చెప్తాను.